అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని కూటమికి అనుకూల అంశాలు ఏంటి, ప్రతికూల అంశాలు ఏంటి అనే విషయాన్ని మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అనుకూల అంశాలు మొదటగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అనుకూల అంశాలు ఏంటంటే రోడ్ల మరమ్మతులు, అట్లాగే పెట్టుబడులు రాక, అట్లాగే తల్లికి వందనం, రాజధాని అభివృద్ధి, ఉచిత గ్యాస్ సిలిండర్, పంచాయతీల అభివృద్ధి, ఈ అంశాలు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వానికి అనుకూల అంశాలుగా మనం చెప్పవచ్చు. సరే, ప్రతికూల అంశాలు ఏంటి అంటే లిక్కర్లో పర్సంటేజీలు, ఇసుక దందా, మట్టి దందా, సెటిల్మెంట్లు, అట్లాగే గ్రామీణ ప్రజలు కొనుగోలు శక్తి తగ్గడం, నామినేటెడ్ పోస్టుల భర్తీ విధానం, అట్లాగే అమరావతి రెండో విడత భూ సేకరణ, అట్లాగే ఈ రెడ్ బుక్ ఏదైతే ఉందో ఇది చట్టపరంగా చట్టం తన తన పని తాను చేసుకుపోతుందా లేకపోతే కావాల్సి కక్ష సాధింపు జరుగుతుందా, ఏదైనా ఇది ఒక ప్రతికూలతే అనుకోవచ్చు మనం. ఇక ఆక్వా రైతుల కష్టాలు, అట్లాగే గ్రామ స్థాయిలో ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది కూటమి సంబంధించిన నాయకులు సామాన్యులపై ఇతరులపై వేధింపులు, అట్లాగే ఎమ్మెల్యే స్థాయిల వల్ల అవినీతి, కుటుంబ సభ్యుల పెత్తనం, ఇవన్నీ కూడా కూటమికి ఒక గుదిబండలాగా తయారవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పార్టీ కాపాడడం కోసం తప్పు చేస్తున్న ఎమ్మెల్యేలని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మేము బలంగా చెప్పగలం. ధన్యవాదాలు.